నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం తన యొక్క సేవలను ఆన్లైన్ ద్వారా అందిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే సాహెల్ యాప్ తీసుకొని వచ్చింది. అలాగే సాహెల్ యాప్లో కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు కొత్త సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, Kuwait Public Authority for Man Power తన సాహెల్ బిజినెస్ యాప్లో శాలరీ సర్టిఫికెట్ సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. ఎవరికైనా శాలరీ సర్టిఫికెట్ కావాలంటే కానీ దానికి సంబంధించిన సేవను సాహెల్ యాప్లో ప్రారంభించారు. స్థానిక బ్యాంకులు ఆమోదించిన బ్యాంకు బదిలీ డేటా ఆధారంగా శాలరీ సర్టిఫికెట్ జారీ అవుతుందని తెలిపింది. ఇది ప్రైవేటు రంగంలోని కార్మికుల కోసం వేతన రక్షణ వ్యవస్థ నిబంధనలకు అనుగుణంగా కార్మికుల వేతనాలను బదిలీ చేయడానికి ఉద్దేశించిందని తెలిపింది. సాహెల్ బిజినెస్ యాప్లోకి లాగిన్ అవ్వడం ద్వారా వివరాలు నమోదు చేసుకోవాలని సూచించారు. ఆ పైన సర్టిఫికెట్ సేవలను ఎంచుకోవడం, అవసరమైన ఫీల్డ్లను పూర్తి చేయడం ద్వారా శాలరీ సర్టిఫికెట్ను పొందవచ్చని చెప్పేసి అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ప్రవాసులు కానీ కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సాహెల్ యాప్ ద్వారా అందిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు సాహెల్ యాప్లోకి తీసుకువస్తామని చెప్పి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా కానీ శాలరీ సర్టిఫికెట్ కావాలంటే కానీ సాహెల్ యాప్ ద్వారా మీరైతే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.